పుట్టిందొకరు, కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? ఈ జీవన తరంగాలలో మమతే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా తెలియని పాసం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాసం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది. నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? తాళి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు. ఈ కట్టెను కట్టెలు కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చితిమంటలారవు. ఆ మంటలు ఈ గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? మమతే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా తెలియని పాసం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది. నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? This song from Jeevana Tarangalu movie, very hattrick film.
Playback singer name is Ghantasala గారు. అద్భుత సృష్టి, వెరీ ఫ్యాంటాస్టిక్. జీవితంలో చక్కని మారల్ ఎథిక్స్ వాల్యూస్. తల్లి కొడుకు, కొడుకు ఒక దొంగ సినిమాలో కృష్ణంరాజు గారు, చాలా అద్భుతమైన ఫిలిం. వాణిశ్రీ గారి యాక్టింగ్ is very అద్భుతము, ఫ్యాంటాస్టిక్ మూవీ. శోభన్ బాబు గారు hero. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Please encourage me, please support me, please encourage my channel. Me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. I am very happy. Thank you one friend and all friends. Thank you very much. Please subscribe my channel.